కీర్తనల గ్రంథము నూట ముప్పై ఎనిమిదవ అధ్యాయంలో ఉన్న ఎనిమిది వచనములు దావీదు కీర్తన నేను నా పూర్ణ హృదయముతో నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను దేవతల ఎదుట నిన్ను కీర్తించదను నీ పరిశుద్ధాలయము తట్టు నేను నమస్కారము చేయుచున్నాను నీ నామంతటి కంటే నీవిచ్చిన వాక్యమును నీవు గొప్ప చేసి ఉన్నావు నీ సత్యములను బట్టి నీ నామమునకు కృతజ్ఞతాస్తుతులు నేను చెల్లించెదను నేను మొర్ర పెట్టిన దినమున నీవు నాకు ఉత్తరమిచ్చితివి నా ప్రాణములో త్రాణ పుట్టించి నన్ను ధైర్యపరచితివి యహోవా భూరాజులందరూ నీవు సెలవిచ్చిన మాటలు విని నీకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించెదరు యహోవా మహాప్రభావము గలవాడని వారు యహోవా మార్గములను గూర్చి గానము చేసెదరు యహోవా మహోన్నతుడైనను ఆయన దేనులను లక్ష్యపెట్టును ఆయన దూరము నుండి గర్విష్ఠులను బాగుగా ఎరుగును నేను ఆపదలలో చిక్కుబడి ఉన్నను నీవు నన్ను బ్రతికించెదవు నా శత్రువుల కోపము నుండి నన్ను రక్షించుటకై నీవు నీ చేయి చాపెదవు నీ కుడి చేయి నన్ను రక్షించును యహోవా నా పక్షమున కార్యము సఫలము చేయను యహోవా నీ కృప నిరంతరముండును నీ చేతి కార్యములను విడిచిపెట్టకుము ఇంతటితో కీర్తనల గ్రంథములోని నూట ముప్పై ఎనిమిదవ అధ్యాయంలో ఉన్న ఎనిమిది వచనములు పూర్తి చేయబడినవి